సీతారామరాజు జిల్లా వైసీపీకి కంచుకోట అని పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు పేర్కొన్నారు. ముందుగా మండల కేంద్రంలో జెడ్పీ గెస్ట్ హౌస్లో వైసీపీ స్థానిక శ్రేణులతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
ఏ ఒక్క ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ అందరూ తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరు కూడా పార్టీకి నిలబడి రోజు ఎన్ని కార్యక్రమాలు అవతల పార్టీ వాళ్ళు చేసినా కూడాను వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఏదో ఒక అబద్ధాన్ని 10 సార్లు 10 మందికి చెప్పడం ద్వారా నిజం చేయాలనేటువంటి భ్రమలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి కళ్ళు తెరవండి. ఈ కొయ్యూరు మండలాన్ని మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. కొయ్యూరు మండలానికి సంబంధించినటువంటి నాయకులను ఎవరిని కూడా మార్చేటువంటి శక్తి మీ ప్రభుత్వాలకు లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి కార్యకర్తలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఎక్కడెక్కడ చూశాను నేను, ఆ మండలం పాడేరులో పోతున్నారట, జీమాడుగులో పాడేరులో పోతున్నారని కొయ్యూరులో చెప్తారు, కొయ్యూరు వాళ్ళు పోతున్నారు అనేసి అక్కడ జీమాడుగులో చెప్తారు. అక్కడ పోయి ఇక్కడి నుంచి ఎవరు కూడా ఏ పార్టీలోకి వెళ్ళేటువంటి ప్రసక్తే లేదు. ఒక్కసారి ఆ విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కొయ్యూరు మండలానికి సంబంధించి ఏమి మేమెక్కడ అసలు తక్కువగా ఉన్నాం, మిగతా కూటమి కన్నా మాకేం తక్కువ అసలు? మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో మీరు ఎన్ని కుతంత్రాలు పొందినా కానీ ఈ మండలంలో మాకే మెజార్టీ వచ్చిందాయే. గతంలో జరిగినటువంటి ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లలో 33 పంచాయతీలకు దాదాపు 25-26 సర్పంచులు మేము గెలిచినామాయే. గతంలో జరిగినటువంటి ఎంపీటీసీ ఎలక్షన్స్ లో 14 సీట్ల కానీ 13 సీట్లు ఒకళ్ళు బూత్లలో గెలవడం, కానీ మిగతా అన్ని కూడా మేమే గెలవడం. అసలు ఒక్క సీటు కూడా ఒక్క ఎంపీటీసీ కూడా మీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరికి కానీ లేకపోయి అసలు మీరు మాకు పోటీయే కాదని మేము భావిస్తా ఉన్నాం. అసలు తెలుగుదేశం పార్టీ కొయ్యూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ మాత్రం పోటీ కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
ధైర్యం చెప్పాలి, భరోసానివ్వాలని. దానికి ముందు నేను మీకు ఏదైతే ఎన్నికల ముందు మీకు ఒక మాట చెప్పాను, అందరి నాయకులతో మనం కలిసి మాట్లాడుకున్నప్పుడు నేను ఎమ్మెల్యేనైతే మీరందరూ కూడా ఎమ్మెల్యేలే అనే మాట చెప్పడం జరిగింది గతంలో. ఆ మాట ఎందుకన్నానంటే నా దగ్గరకు వచ్చిన ప్రతి సమస్యని, మీరు చెప్పిన ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేయడానికి వెంటనే నేను పరిష్కారం చేయడానికి నేను ముందుకు వెళ్తుంటాను. దాని కారణంగా మీ పనులు ఏది ఖచ్చితంగా మీరు చెప్పిన ప్రతి కార్యక్రమం, ప్రతి సమస్య కూడా పరిష్కారం అవుతుంది కాబట్టినే నేను మీరందరూ కూడా ఎమ్మెల్యేలే అన్న మాట ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు మనమంతా కూడా చూస్తున్నాం, గతంలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో 100కి 99% మనం నెరవేర్చాం. అందులో భాగంగానే తర్వాత జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మనం ఆ గతంలో అమలు చేసినటువంటి నవరత్నాలతో పాటు మరికొన్ని ప్రవేశపెట్టి మనం ప్రజల ముందుకు తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చేతకాని, అంటే అమలుకి కూడా సాధ్యం కానిటువంటి హామీలు సూపర్ సిక్స్ల పేరుతో అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ఈరోజు భయం వేస్తుంది అని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీలో చెప్పిన మాట ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక ఆశ్చర్యపడేలా ఆ రోజు మాట మాట్లాడడం జరిగింది.